వందనాలయ్య, వందనాలయ్య, వందనాలయ్య తండ్రి, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పరిశుద్ధుడ, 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 పరిశుద్ధుడా, గొప్ప దేవా నీకు స్తోత్రం. సర్వాధికారి అయిన తండ్రి నీకు స్తోత్రం. సర్వశక్తిమంతుడా నీకు స్తోత్రం. ప్రేమ స్వరూపి నీకు స్తోత్రం. ఇదిగో నిత్యము సియోనులో నుండి ఆశీర్వదించువాడా నీకు స్తోత్రం. ప్రభువా, ఈ లైవ్ జరుగుచుండగా నీ కృప చూపమని ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో నాయన గొప్ప దేవా, నీ కృపను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. యేసు నీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. ఇదిగో ఈ రాత్రికాల సమయంలో ప్రభువా అయ్యా, ఈ రీతిగా నాయన ఈ ఆదివారము రాత్రికాల సమయం ప్రార్థనలో అయా ఏకీభవించుటకు నీవు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. సర్వాధికారి అయిన దేవానికి స్తోత్రములయ్యా. ఇదిగో నీ బిడ్డలను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా, కృప చూపండి అయ్యా. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి అయిన దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఇదిగో నీవే సహాయమును దయచేయండి అయ్యా. ఇదిగో నీవే సహకరించండి ప్రభువా, నీవే కృప చూపమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా మీరు కనికరించండి, కనికరించండి, కనికరించండి అయ్యా. అయ్యా కాపాడండి, కాపాడండి. కృప, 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 కృప చూపుమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయా నీకే మహిమ, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావములను ఆపాదిస్తున్నామయ్యా. నమ్మదగిన వాడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, యేసు నీకు స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ రాత్రికాల సమయంలో ప్రభువా అయా నీ సన్నిధిలోకి వస్తు చూడగా నాయన నీ మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నానయ్యా. నీ మార్గములను తెరవండి, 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 తెరవండి. ఇదిగో మూసుకుపోయిన ప్రతి ద్వారాన్ని తెరవమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో మూసుకుపోయిన ఆర్థిక ద్వారములు తెరవాలయ్యా, మూసుకుపోయిన ఉద్యోగ ద్వారములు తెరవాలయ్యా, మూసుకుపోయిన గర్భఫల ద్వారములు తెరవాలయ్యా, మూసుకుపోయిన ప్రభువా ఇదిగో అనారోగ్య ద్వారములు తెరవబడాలయ్యా, తెరవబడాలయ్యా, తెరవబడాలయ్యా. ప్రభువానికి స్తోత్రములు తండ్రి. ఇదిగో అయ్యా పాట పాడుచుండగా నీ ఆత్మశక్తి చేత మీరు మమ్మల్ని తాకుమని ప్రార్థిస్తూ ఇదిగో ఈ ప్రారంభ ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉండి ముందుకు నడుచుమని యేసునామంలో ఈ కొద్ది ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని మహిమపరుస్తూ ఒక చక్కని పాట పాడుతూ దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా, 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 పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
Ten songs is singing.
నీలోని ఆనందం నా దేవా, నీతోనే నాకు జీవం. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం.
నిన్న నేడు నిరంతరం
మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా.
ఈ లోకమంతా నేను వెతికినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను. ఈ లోకమంతానే నువ్వు వెతికినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. నే ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుని నేనైతే కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు.
నా
తప్పిపోయిన కుమారుని నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు, తండ్రి నా యేసు. ఈ లోకమంతానే నువ్వెతికినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపిన నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను.
ఈ నీ ప్రేమ
నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా. ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా. నన్ను మార్చుకున్న ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా, నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా, నీదే యేసయ్యా.
నీ లోకమంతానే
వెతికినా నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం.
నీ సన్నిధిలో ఒక్క క్షణం
గడిపినా నా హృదయం పొంగెను, నా హృదయం పొంగెను. నీలోనే ఆనందం
నా దేవా, నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తండ్రి నీకు మహిమ, తండ్రి నీకు మహిమ. గొప్ప దేవానికి స్తోత్రములయ్య తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా ఈ రీతిగా ప్రార్థన చేయుటకు నీవు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములయ్యా. ఇదిగో నాయన అయ్యా, ఈ బిడ్డలందరినీ మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో బ్రదర్స్ను సిస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వీరికి ఉన్న ఇరుకులను మీరు ఇబ్బందులను తీర్చమని ప్రార్థిస్తున్నాను పరిశుద్ధాత్ముడా. వీరి పిల్లల పిల్లల్ని మీరు దీవించండి అయ్యా. ఈ కుటుంబాలను దీవించండి అయ్యా. ఇదిగో నాయన అయ్యా, ఏకీభవిస్తూ మరి నీ యొక్క ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా అయ్యా వీరిని ఆశీర్వదించండి అయ్యా. అయ్యా వీరి యొక్క ప్రతి ఒక్క పనిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన వీరు చేస్తున్న ప్రతి చేతి కష్టార్జితాన్ని వీరు ఆశీర్వదించండి అయ్యా. ఇదిగో వీరి యొక్క అప్పులు తీర్చబడాలయ్యా. ఇదిగో ప్రతి అనారోగ్య సమస్య నుండి విడుదల కలగాలయ్యా. ఇదిగో నాయన అయ్యా, తల్లిదండ్రుల మధ్య ప్రేమ ఉండాలయ్యా, భార్య భర్తల మధ్య ప్రేమ ఉండాలయ్యా, తోబుట్టుల మధ్య ప్రేమ ఉండాలి ప్రభువా. ఇదిగో నాయన నీ కృప కనికరమును ప్రభువా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయ్యా నిన్ను వ్యతిరేకిస్తున్న బిడ్డలు ప్రభువా నీ సత్యములో తెలుసుకున్నట్టుకు నీ కృప చూపండి అయ్యా. ఇదిగో వీరిని దీవించండి అయ్యా. నిన్ను ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో, ఎవరైతే విమర్శిస్తున్నారో ప్రభువా వారి ప్రభువా హృదయములను తెరవమని ప్రార్థిస్తున్నాను దేవా. ఇదిగో నీ ప్రేమను పంచే కృపను మీరు దయచేయండి అయ్యా. అయ్యా నీ యొక్క ప్రశస్తమైన హస్తము చేత వారిని తాకుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా నిరుద్యోగ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈరోజు నిజంగా అయ్యా రాష్ట్రం మొత్తం ప్రభువా గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ రాశారయ్యా ప్రభువా. నీ బిడ్డలు ఎంతో కష్టపడి ఎన్నో అప్పుల పాలై ప్రభువా, ఇదిగో కోచింగ్ సెంటర్లకు వెళ్ళి ప్రభువా అయ్యా ఎంతో వ్యయసాయ వ్యసనపడి ప్రభువా, ఎందుకో ఆ ప్రయాసపడి ప్రభువా అయ్యా వారు ఎంతో బాధపడుతున్న ఆయన అప్పులు తీర్చి అప్పులు తీర్చలేక ప్రభువా నిజంగా చాలీ చాలని బ్రతుకుల చేత నాయన కోచింగ్ సెంటర్లకు వెళ్ళి నాయన ఇదిగో కోచింగ్ తీసుకుని ప్రభువా మరి ఈ దినం ఎగ్జామ్ రాసి ఉన్నారు తండ్రి. ఇదిగో గ్రూప్ త్రీ ఎగ్జామ్స్ రాసిన ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా వారికి ఉద్యోగాలు మీరు దయచేయండి అయ్యా. రాసిన ప్రతి బిడ్డను ప్రభువా అయ్యా నీ మార్గములో నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో నిరుద్యోగంతో ఉన్న బిడ్డలు ఎంతో ఆశపడుతున్నారు ప్రభువా. రేపటి దినమున కూడా ప్రభువా మరి మూడవ ఎగ్జామ్ పేపర్ రాస్తుండగా నీ కృప చూపండి ప్రభువా. ఈ దినము జరిగిన రెండు ఎగ్జామ్స్ పేపర్లను బట్టి నీకు స్తోత్రములయ్యా. అనేక మంది ఎగ్జామ్స్ రాసి ఉన్నారు ప్రభువా.
అయ్యా తల్లిదండ్రులు అయ్యా వారి యొక్క పిల్లల మీద ఆశ కలిగి ఉన్నారు ప్రభువా. ఇదిగో అప్పు సప్పు చేసి వాళ్ళను చదివిస్తుండగా ప్రభువా నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన ప్రతి ఒక్క వ్యవసాయదారుని, ప్రతి ఒక్క తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు తిని తినక నాయన వారు ఎంతో ప్రయాసపడుతున్న ఆయన పిల్లలను చదివిస్తుండగా ప్రభువా వారికి మేలులు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన అనేక కుటుంబాలు ప్రభువా నిజంగా తల్లిదండ్రుల మాటలు వినే కృపను మీరు దయచేయండి.
మా
ఇదిగో ప్రతి సహోదరి ప్రతి సహోదరుడు నాయన తల్లిదండ్రులకు లోబడే ఆత్మని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా.
మాటలు
ఇదిగో ఉద్యోగాలు దయచేయండి అయ్యా, దయచేయండి, దయచేయండి. అనేక మంది నిరుద్యోగులు ప్రభువా ఎంతో బాధపడుతున్నారు అయ్యా, ఎంతో కన్నీరు గారుస్తున్నారు ప్రభువా.
నేను నిరంతరం
అయ్యా ఎంతో అప్పుల పాలై కోచింగ్లు తీసుకుని ప్రభువా ఉద్యోగాలు రాక నాయన వేదన పడుచున్నారు, మనోవేదన చెందుతున్నారు, దుఃఖములో ఉండి ఉండగా ప్రభువా వారికి మీరు ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా.
మాటలే ఇవా చేసుకున్నాను. ఏది నా సొంతం కాదనుకున్నాను.
ఇదిగో నాయనా అయ్యా ప్రభువా ఈ బిడ్డలను మీరు జ్ఞాపకము చేసుకోండి అయ్యా.
తప్పైపోయిన కుమారుణ్ణి నేనైతే నేనైతే భయపడుతున్నాను నీ సేవలో, నీ సేవలో కుమారుని చేసుకున్నాను.
నిజంగా ఇతరుల గురించి ప్రార్థన చేసే కృపను మీరు ఇచ్చారు, అందుబట్టి నీకు స్తోత్రములయ్యా. ఇదిగో ఇతరులను ప్రేమించే మనసును మీరు ఇచ్చినందులకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా మీరు గొప్ప మేలు దయచేసి అయ్యా అయ్యా గొప్ప మేలులు దయచేసి అయ్యా మమ్మల్ని అందరినీ కూడా క్ష- నీ కృపా రెక్కల కింద, నీ కృపా క్షేమముల కింద మమ్మల్ని అందరినీ కూడా ప్రభువా అయ్యా మీరు నడిపించమని నీ పాదములు పట్టుకుని ప్రార్థిస్తూ ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నువ్వు ఇచ్చిన ఇట్టి సమయమును బట్టి నీకు స్తోత్రములు తండ్రి.
ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పైపోయిన కుమారుని నేనైతే భయపెట్టుని నాయక నీ సేవలో, నీ సేవలో మాయని చేసుకున్నాను.
ఇదిగో నాయన నిజంగా మరి ఎవరెవరైతే ప్రభువా ఈ లైవ్ లో చూసిన ఆయన మెసేజ్లు పెట్టారో ప్రభువా వీరందరినీ కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఏది ఏది నా సొంతం కాదనుకున్నాను.
ఇదిగో వీరా సింహారెడ్డిని ప్రభువా మీరు ఆశీర్వదించండి ప్రభువా.
తప్పైన కుమారుని నేనైతే భయపెట్టుని నాయక నీ సేవలో, నీ సేవలో మాయని చేసుకున్నాను.
ఈ బ్రదర్ను మీరు జ్ఞాపకం చేసుకోండి, బ్రదర్ కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇంకా మెసేజ్లు పెట్టిన ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వీరందరినీ కూడా ఆశీర్వదించి ఇదిగో వీరి కుటుంబములో సమృద్ధిని క్షేమమును దయచేసి వారి యొక్క పాడి పంటలన్నింటినీ దీవించి నీ కృపలో భద్రపరిచి అయ్యా నీ మార్గములు మమ్మల్ని అందరినీ కూడా నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ కొద్ది ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి.
ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పైపోయిన కుమారుని నేనైతే భయపడుని నాయక నీ సేవలో మాయని చేసుకున్నాను.
Amen, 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 amen. అవును ప్రభువా, అవును తండ్రి, అవునయ్యా.
ఏది సొంతం కాదనుకున్నాను.
నా సొంతం కాదనుకున్నాను, తప్పిపోయిన కుమారుణ్ణి నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు.
పోయిన కుమారుని నేనైతే నా కొట్టిని దించి తండ్రి నాయసు.
తప్పిపోయిన కుమారుణ్ణి నేనైతే నా కొరకై నిరీక్షించే తండ్రి నా యేసు.
పోయిన కుమారుని నేనైతే దించి తండ్రి నాయనసు.
అవునయ్యా, నా కొరకై నిరీక్షించే తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. ఈ లైవ్ ద్వారా ప్రభువా నీ బిడ్డలను దీవించమని, మరి నీ సన్నిధి, నీ కాపుదల, నీ యొక్క నెమ్మది నీ కుటుంబాలకు దయచేసి ఇదిగో బహు ఆశీర్వాదముల చేత ప్రభువా వారికి ఉన్న శ్రమలు, వీరికున్న ఇక్కట్లు, వీరికున్న ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుల సమస్యలన్నీ కూడా ప్రభువా తీర్చి నాయన మీరు దీవించి ఆశీర్వదించి ఇదిగో నీ యొక్క ప్రకాశమైన వెలుగు చేత వారిని నింపి నడిపించమని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. Amen, amen, amen.